Hi everyone, <clears throat> good afternoon. ఈరోజు ఏపీ హైకోర్టులో appsc 2018 గ్రూప్ 1 గురించి ఒక కేసు జడ్జిమెంట్ రావడం జరిగింది. అదేంటంటే మెయిన్స్ ఎగ్జామ్లో రెండుసార్లు కరెక్ట్ చేయడం మీద 160 మంది అభ్యర్థులు కోర్టుకు వెళ్ళారు. వాళ్ళకి ఫేవర్గా కేసు అనేటువంటిది రావడం జరిగింది. మెయిన్స్ ఎగ్జామ్ 2018ని క్యాన్సిల్ చేసి 6 నెలల లోపు మళ్ళీ రీ ఎగ్జామ్ పెట్టాలని AP హైకోర్టు అనేటువంటిది ఆదేశించడం జరిగింది. సో ఎవరైతే 2018లో రాశారో వాళ్ళు కూడా ఇప్పుడు మళ్ళీ ప్రిపేర్ అవ్వండి. మంచి అవకాశాన్ని వదులుకోకండి. Thank you. Subscribe my channel.